తెలుగుదేశం పార్టీలో ఎంపీ కేసినేని చిన్ని అలాగే ఎమ్మెల్యే కొలికి శ్రీనివాస్ మధ్య వివాదం నడుస్తోంది సార్ ఈ వివాదం మీద చంద్రబాబు నాయుడు కూడా దుబాయ్ పర్యటనలో ఉన్న చంద్రబాబు నాయుడు చాలా సీరియస్ అయ్యారట సార్ వచ్చి వాళ్ళ సంగతి తేలుస్తాను క్రమశిక్షణ రాహిత్యాన్ని సహించను అని చెప్పి పల్లాతో మాట్లాడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి సార్ అసలు వివాదం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ టిక్కెట్ కోసం కేసునేని చిన్ని కొలికపూడి శ్రీనివాసుని ఐదు కోట్ల రూపాయలు అడిగారు అనేది కొలికపూడి శ్రీనివాసం కాదు పూర్తి వన్ అవర్ ఇంటర్వ్యూ చూశాను అది వివాదం కాదు వివాదం ఆ వివాదం వచ్చిన తర్వాత దాన్ని కొలికపూడి చెప్పాడు అసలు వివాదం ఏంటంటే తిరువురు నియోజకవర్గంలో తనకు సంబంధం లేకుండా కేసునేని చిన్ని ఆ కార్యక్రమాలు చేపడుతున్నాడని ఇప్పుడు తాజా వివాదం కూడా ఎక్కడొచ్చింది అంటే కేశినేని చిన్ని పార్లమెంట్ సభ్యుడు ఆ ఎమ్మెల్యేకు తెలియ చెప్పకుండా ఎంపీ తిరువురు పర్యటనకు వచ్చాడు ఆయన ఇంటి వెనకాలే మీటింగ్ పెట్టాడు డీజే పెట్టాడు ఆ డీజే ఎమ్మెల్యే ఇంటి చుట్టూ తిరిగింది సో తనకు సంబంధం లేకుండా తిరువూరులో పర్యటిస్తున్నాడు తిరువూరులో ఉండేటువంటి పార్టీ పదవులు తనకు సంబంధం లేకుండా ఇస్తున్నాడు అలాగే రెండు వేల ఇరవై తొమ్మిదిలో జవహర్ కుమారుడు ఇక్కడ క్యాండిడేట్ అవుతాడని బహిరంగంగా ప్రకటించాడు ఘర్షణ అది వివాదం అది వివాదం ఐదు కోట్లు కాదు ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇస్తే రెండు వేల ఇరవై ఐదులో ఎందుకు వివాదం అవుతుంది అసలు వివాదం ఏంటంటే తిరువూరులో ఎవరిది రాజ్య పార్టీ ఎవరిది రాజ్యం అనే ఒక పొలిటికల్ ఫైట్ అది యాక్చువల్గా సో అది మొదలైన తర్వాత నీకు ఇది చాలా రోజులుగా నడుస్తున్నటువంటి గొడవే సో నిన్న ఆయన సోషల్ మీడియాలో పోస్ట్లు పెట్టాడు అది మీరు కూడా చూసింటారు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అయింది తర్వాత నేను లో ఆయన ఇంటర్వ్యూ డీటెయిల్డ్గా ఆయన వన్ టు వన్ ఇంటర్వ్యూ చూశాను ఆయన చేస్తున్న ఆరోపణలు దానికి కేసు నేను చిన్న చిన్న కౌంటర్ చూస్తే అసలు వాట్ ఈజ్ హ్యాపెనింగ్ ఇన్ తెలుగుదేశం తెలుగుదేశంలో ఇదేదో ఉమ్మడి కృష్ణా జిల్లాకు మాత్రమే పరిమితమైన అంశంగా చూడాలా పార్టీలో పెరుగుతున్న సంక్షోభం ఏంటి అని ఇప్పుడు ఎమ్మెల్యే చేసిన ఆరోపణలు మామూలు ఆరోపణలు కాదు ఆయన ఆరోపిస్తున్నాడు తా ఎమ్మెల్యే కులకపోడి అమరావతి పరిరక్షణ ఉద్యమ నాయకుడుగా ఎంటర్ అయ్యాడు ప్రజా పబ్లిక్ లైఫ్లో ఆయన ఏమీ రాజకీయ నాయకుడిగా రాలేదు ఐఏఎస్ ఆయన రాజకీయాలతో సంబంధమే లేదు ఆయన పనులు చేసుకునేవాడు సో అమరావతి పరిరక్షణ ఉద్యమంలో ప్రజా జీవితంలో ఎంటర్ అయ్యాడు కానీ మూడు రాజధానుల కొరకు ఉద్యమాలను నడిపి వైసీపీ నాయకుడిగా ఉండి లోకేష్ పైన జగన్ ప్రభుత్వంలో కేసులు పెట్టిన గుర్నాథంను చంద్రబాబు నాయుడు పక్కనే ఉంటున్నాడు ఇది ఎమ్మెల్యే ఆరోపణ మరి చంద్రబాబు నాయుడు ఆయన ఎవరో తన పక్కన ఉండే వ్యక్తి అలా పక్కన ఉండేలా చేసింది చిన్ని ఎంపీ చేశాడని అంటే చంద్రబాబు నాయుడు ఒకవైపు అమరావతిని ఇష్యూ తీసుకుని జగన్ పైన ఇంత పోరాటం చేసి అధికారంలోకి వచ్చాక అమరావతికి వ్యతిరేకంగా పనిచేసిన వ్యక్తిని పక్కన పెట్టుకుంటున్నాడని ఇది మామూలు ఆరోపణ ఇది ఎంపీపై ఆరోపణ కాదు సీఎంపై కూడా ఆరోపణ సీఎంకు తెలియదు అని ఎమ్మెల్యే అంటాడు తన పక్కన ఉన్న వాళ్ళు ఎవరో తెలియకుండా చంద్రబాబు నాయుడు వ్యవహరిస్తున్నాడా ఇంకా రెండవ భయంకరమైన ఆరోపణ ఏంటంటే తిరువూరులో కౌన్ వైసీపీ కౌన్సిలర్లను కొనేసి ఓపెన్గా చెప్పాడు మేము కొన్నామని డబ్బులు ఇచ్చి కొన్నామని తర్వాత మున్సిపల్ చైర్మన్ కూడా తీసుకున్నాం ఈ కొనడానికి డబ్బులు సమకూర్చింది రేషన్ మాఫియా అని పేరు కూడా చెప్పాడు సాయి కిరణ్ అని పెద్దిరెడ్డి రామచంద్రరావు అని ఇతను దారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తన రేషన్ మాఫియాలో భాగంగా ఇప్పటికీ తాను పెట్టుకున్న జిల్లాలో ఒకరిలో ఉన్న వ్యక్తి ఇచ్చాడని అంటే రేషన్ మాఫియా వైసీపీ హయాంలో ఉన్న రేషన్ మాఫియా టీడీపీ హయాంలో కొనసాగడమే కాదు ఆ రేషన్ మాఫియా వైసీపీ ప్రజాప్రతినిధులు కొనడానికి తెలుగుదేశానికి డబ్బులు సమకూరుస్తున్నది ఇది మీరు కావాలంటే ఏబిఎన్లో వెంకటకృష్ణకి ఇచ్చిన ఇంటర్వ్యూ చూడండి అని చేసిన రెండవ భయంకరమైన ఆరోపణ మూడవ ఆరోపణ కేష్నేని చిన్ని వైసీపీ నేతలతో కలిసి పనిచేస్తాడు అని మరీ ముఖ్యంగా మీకు లిక్కర్ స్కామ్ లో సంబంధం ఉన్న వ్యక్తులతో కూడా ఉన్నాడు అని దానికి ఎమ్మెల్యే వైసీపీ కోవర్ట్ అని ఎంపీ అంటున్నాడు ఆయన మాట కూడా అన్నాడు ఉదయాన దేవినేని అవినాష్ మధ్యాహ్నము పేర్ని నాని సాయంత్రం కేశినేని నాని రాత్రి సామీదాస్ ఇలా వైసీపీ నేతలతో తెలుగుదేశం ఎమ్మెల్యే తిరుగుతున్నాడు అనేది ఆయన ఆరోపణ ఎంపీ తెలుగుదేశం ఎంపీ ఆరోపణ మళ్ళీ ఎవరి దక్క తెలుగుదేశం ఎంపీఏ వైసీపీ నేతలతో అంటకాగుతున్నాడు అన్నది కలిసి వ్యాపారాలు చేస్తున్నాడు అన్నది ఎమ్మెల్యే ఆరోపణ ఇంకో ఆరోపణ ఏంటంటే గంజాయి బ్యాచ్ వైసీపీ హయాంలో గంజాయి బ్యాచ్గా పనిచేసిన వ్యక్తుల్ని ఎంపీ బెదిరించి ఇప్పుడు కూడా గంజాయి వ్యాపారం చేయిస్తున్నాడు అని అని ఇప్పుడు గంజాయి పైన మామూలు పోరాటం చేయడం లేదని చంద్రబాబు నాయుడు రోజు చెప్తుంటాడు సో తెలుగుదేశం ఎమ్మెల్యే తెలుగుదేశం ఎంపీ పైన ఆరోపణ భద్రా పక్కనున్న భద్రాచల నుంచి గంజాయి తీసుకొచ్చి ఇక్కడ అమ్మిపిస్తున్నారు కాబట్టి తాము అమ్మము అంటే వాళ్ళను ఎంపీ తెలుగుదేశం ఎంపీఏ బెదిరించి వాళ్ళతో గంజాయి అమ్మిస్తున్నాడని తెలుగుదేశం ఎమ్మెల్యే ఆరోపణ వేరే వాళ్ళు కాదు ఇది ఏదైతే వైసీపీ ఆరోపణ కాదు సాక్షులు వచ్చిన కథనం కాదు ఏది కాదు ఇది ఇవన్నీ మరి ఏ ఛానల్ ఏ ఛానల్ వచ్చింది ఏబిఎన్లో వచ్చింది మళ్ళీ ఏదో మనకి తెలుగుదేశం ఎమ్మెల్యే కదా ఆయన పార్టీ నుంచి వెళ్ళిపోయడానికి సాక్షికి ఇంటర్వ్యూ ఇచ్చాడంటే నేనే నమ్మను ఇంటర్వ్యూ ఇచ్చింది తెలుగుదేశం ఎమ్మెల్యే ఇంటర్వ్యూ వచ్చింది ఏబిఎన్ వైసీపీ ఛానల్ కాదు జగన్పై పోరాడే ఛానల్ దమ్మున్న ఛానల్ మరి ఇదంతా ఏం జరుగుతోంది ఆయన ఏమంటున్నాడు ఎమ్మెల్యే టీడీపీ ఎంపీ ఇసుక మాఫియా గంజాయి మాఫియా కల్తీ మద్యం అన్నిట్ల ఉన్నారని తెలుగుదేశం వాళ్ళు సో ఇవన్నీ ఇప్పుడు ఎమ్మెల్యే అన్నదే కాదు మీకు నేను గతంలో ఏబిఎన్లో జరిగిన ఇంటర్వ్యూలు కుటుంబరావు టీడీపీ అలాగే జనసేన శివశంకర్లు చెప్పింది బీజేపీ నాగభూషణం చెప్పింది కూడా మీకు మనం చెప్పి వాళ్ళు ఏమన్నారు అడ్డగోలుగా మాఫియా అన్ని ఇసుక గ్రానైటు మద్యము అన్నీ నడుస్తున్నాయి మీరు క్షేత్రస్థాయికి వెళ్తే ఎవరికి ఎంత వాడాలని ఓపెన్ గానే చెప్తున్నారని అంతకుముందు ఇంకోటి రేపు ఏబిఎన్ రాధాకృష్ణ మంత్రులు దోచేస్తున్నారు వసూల్ రాజాగా మారుతున్నారు అని ఆంధ్రజ్యోతిలో పేజ్ వన్ స్టోరీ మంత్రులను కంట్రోల్ చేయండి చాలా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయండి మంత్రులతో సీఎం సో అంత ముందు ఏబిఎన్ రాధాకృష్ణ విశ్లేషణ ఒక్క వెంచర్ వేయాలన్నా ఆఖరికి ప్రజలు తమ తమాస్తి తామమ్ముకోవాలన్నా సబ్స్టార్ రిజిస్ట్రేషన్ కావాలంటే ఎవరన్నా పెట్టుబడులు తీసుకొచ్చాక కంపెనీకి పెట్టాలన్నా ఎమ్మెల్యేకు కప్పం ఇవ్వాల్సింది వైసీపీ వాళ్ళు చేసిన పనులే మా వాళ్ళు చేస్తున్నారు ఇది కూటమి నేతలు బహిరంగంగా ఏబిఎన్ డిస్కషన్లో చెప్పింది ఇప్పుడు సాక్షాత్తు టీడీపీ ఎమ్మెల్యే చెప్తున్నాడు వైసీపీ వాళ్ళ గంజాయి బ్యాజన్ తెప్పించుకొని గంజాయి అమ్మిస్తున్నారు వైసీపీలో పనిచేసిన వాళ్ళకి టికెట్లు ఇస్తున్నారు అన్నిటికన్నా మించిన అంశం మీద చెప్పింది మొదట్లో ఐదు కోట్లు టికెట్ ఇప్పించడానికి తీసుకున్నాడు అని అంటే తెలుగుదేశంలో టికెట్లు కూడా అమ్ముకుంటున్నారు అని ఇప్పుడు ఇవన్నీ నాలాటాడు విశ్లేషిస్తే నా మీద బండ బూతులు తిడుతూ పోస్టులు పెడతారు ట్రోలింగ్ చేస్తారు ఈయన జగన్ పేటిఎం అని అయ్యా ఇది నేను చెప్తున్నది మీ టీడీపీ ఎంపీ చెప్తున్నాడు టీడీపీ ఎమ్మెల్యే చెప్తున్నారు వాళ్ళు పరస్పరం ఆరోపించుకుంటున్నారు వాళ్ళు ఇద్దరు ఇద్దరు నిజమే అన్న కావాలి ఎవరన్నా ఒక్క నిజం కావాలి ఎవరు నిజం కాకపోతే మరి చంద్రబాబు నాయుడు ఆక్సిడెన్ తీసుకుంటలేడు మరి ఆయన ఇంకోటి కూడా చెప్తున్నాను ఎమ్మెల్యే నేను ఎప్పటికప్పుడు ఈ ఈ ఎంపీ చేస్తున్న అరాచకత్వాన్ని మా పార్టీ అధ్యక్షుడైన పల్లా శ్రీనివాసరావుకు రె రెగ్యులర్గా చెప్తున్నాను అని కూడా చెప్పాడు అంటే నాయకత్వానికి తెలిసే జరుగుతోంది తెలుగుదేశం రాష్ట్ర నాయకత్వానికి తెలిసే జరుగుతున్నటువంటి పరిణామం ఇది తెలియకుండా జరగడం కాదు ఎందుకు జరుగుతోంది అంటే దానికి మళ్ళీ ఏబిఎన్ ఇంటర్వ్యూ డిస్కషన్ లో శివశంకర్ నాగభూషణంలో ఓపెన్ గా చెప్పారు అడిగితే ఎమ్మెల్యేలు ఓపెన్ గా చెప్తున్నారు ముప్పై నలభై కోట్లు ఇచ్చి టికెట్ తెచ్చుకున్నాం ఇంకో ముప్పై నలభై కోట్లు ఇప్పుడు ఖర్చు పెట్ట పెట్ట ఎలక్షన్ నెక్స్ట్ ఎలక్షన్లకు కావాలి మన పార్టీ డబ్బులు లేకపోతే టికెట్ ఇస్తుందా మరి మేము సంపా ఇస్తున్నామని చెప్తున్నారు అని వాళ్ళు చెప్తున్నారు సో ఏం జరుగుతుంది ఫేసులు మారిపోతున్నాయి అంత జగన్ కూర్చున్నాడు ఇప్పుడు చంద్రబాబు కూర్చున్నాడు కిందంతా ఒకటే కదా జగన్ ప్రభుత్వంలో మంత్రులుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వంలో మంత్రులు జగన్ ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు ఉన్నవాళ్ళు టీడీపీలో ఎమ్మెల్యేలుగా ఉంటారు వీళ్ళు ఇటు నుంచి అట్టు ఇటు మారుతూ ఉంటారు అంటే పైన ఫేజ్ మాత్రమే మారుతుంది ఇది చెప్తే అభిమానులు ట్రోలింగ్లు చేస్తుంటారు మమ్మల్ని పేటిఎం అంటారు ఇప్పుడు ఎవరు పేటిఎం ఎక్కడ పేటీఎం ఇప్పుడు వైసీపీ పేటిఎంగా ఒక ఎంపీ చేస్తున్నాడు అని చెప్పి ఎమ్మెల్యే టీడీపీ ఎమ్మెల్యే అంటున్నాడు టీడీపీ ఎంపీ వైసీపీ నేతల పేటీఎం అని లేదు వైసీపీ నేతల పేటీఎం ఎమ్మెల్యే అని ఎంపీ ఆరోపిస్తున్నాడు టీడీపీ ఎంపీ ఆరోపిస్తున్నాడు అయ్యా మీ టీడీపీ ఎమ్మెల్యే టీడీపీ ఎంపీలు ఎవరికొవరు వైసీపీ వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకొని మీకు గంజాయి వ్యాపారం కూడా చేస్తున్నారని ఆరోపణలు చేస్తుంటే మధ్యలో నాలాంటి విశ్లేషకులు అంటే ఉపయోగపడి నేనేం చెప్తున్నా నేను చెప్తున్నా మీ జీవితంలో ఎవరితో రాజీ పడలేదు కనుక ఏ ప్రలోభాలకు లొంగలేదు గనక ధైర్యంగా మాకు ఉన్న వాస్తవాలు మాకు తెలిసినా చెప్తున్నా ఇప్పుడు నేను చెప్పిన ఏమీ నా అభిప్రాయం కాదు టీడీపీ ఎమ్మెల్యే అమరావతి పరిరక్షణ పోరాటంలో నాయకత్వంలో ఉన్న నా వ్యక్తి చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు పిలిచి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన వ్యక్తి చెప్తున్నాడు ఎవరు మీరు చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు ద్వారా ఎంపీ టికెట్ పొంది గెలిచిన వ్యక్తి మీద చెప్తున్నాడు మీరు తెలుసుకోండి ఏది నిజమో మాకెందుకు మధ్యలో ఇప్పుడు ఇందులో ఏది నిజం కాకపోతే ఇద్దరి పేరు చర్య తీసుకోవాలి కదా నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు ఉండగా తెలియజేసుకోండి చంద్రబాబు నాయుడు ఎందుకు ఎజిటేట్ చేస్తున్నాడు మంది ఎంపీలు ఉండగా చంద్రబాబు నాయుడు ఎజిటేట్ ఎందుకు చేస్తున్నాడు ఎజిటేట్ చేయాల్సిన అవసరం లేదు ఎందుకంటే కూటం ప్రభుత్వ స్థిరత్వానికి ఏ ప్రమాదము లేదు బహిరంగంగా రోడ్డు మీద ఖర్చుకు తిట్టుకుంటుంటే ఇంకా మొహమాటమేమి ఉన్నది ఇలా ఇప్పుడు ఇదంతా మీడియాలో వస్తుంది మనం ఎక్కడ వస్తుంది ఏదో సాక్షి టీవీలో వచ్చిందంటే పోనీ వైసీపీ కుట్ర రాజకీయం అనుకుందాం వస్తున్నది ఏబిఎంలో కదా ఇప్పుడు ఇవన్నీ నేను నేను ఒక సీక్వెన్స్లో మీకు చెప్పాను ఆంధ్రజ్యోతిలో మన్ అక్రమార్కులకు మంత్రి నారాయణ అండా ఆంధ్రజ్యోతి పతాక శీర్షిక మన ఎమ్మెల్యేలు వసూలు రాజాలుగా మారినరు ఏబీఎన్ ఏబిఎన్ రాధాకృష్ణ విశ్లేషణ సో ఇలా ఏబిఎన్ ప్రోగ్రామ్ లోనే టీడీపీ కుటుంబరావు అధికారం మత్తు ఎక్కి ఉన్నారు మా ఎమ్మెల్యేలు ఇంటాక్సికేటెడ్ జనసేన నాయకుడు శివశంకర్ క్షేత్రస్థాయిలో ఓపెన్ మాట్లాడుకుంటున్నారు భూముల కబ్జా మద్యము ఇసుక అన్ని మాఫియాని ఇదంతా మీరు తెలుగుదేశం నేతలే తెలుగుదేశానికి వ్యతిరేకం కానీ అనుకూలంగా భావించే మీడియాలోనే మాట్లాడుతుంటే మధ్యలో విశ్లేషకులు విశ్లేషిస్తే దా మామే ఎందుకు పడతారు ఇప్పుడు చెప్పండి ఆన్సర్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్పాలి ఎంపీ చెప్పింది కరెక్టా ఎమ్మెల్యే చెప్పింది కరెక్టా ఇందులో ఎవరో ఎవరు చెప్పింది నిజమై ఉండాలి కదా మరి ఇద్దరు అబద్ధాలు చెప్పారు కదా ఒకరి మీద ఆరోపణలు అలాంటప్పుడు ఇద్దరు బహిరంగంగా మాట్లాడుకుంటుంటే పార్టీ క్రమశిక్షణ ఏమైపోయింది చంద్రబాబు నాయుడు ఈ వచ్చిన నాయకుడు కాదు పోనీ పార్టీ ఏదో అత్యవసర మెజార్టీతో ఉంది అన్నది కాదు ఇది ఒక ప్రాంతీయ పార్టీ పోనీ రేవంత్ రెడ్డికి కొండ సురేఖమైన చర్య తీసుకునే అధికారం లేదంటే అర్థం చేసుకోవచ్చు అధిష్టానం ఉంటుంది ఇక అది అన్ని చంద్రబాబు నాయుడే కదా మరి ఎందుకను ఆడుతున్నాడు అంటే ఇవన్నీ చంద్రబాబు నాయుడు తెలిసే జరుగుతున్నాయి అన్నట్టే కదా ఎందుకంటే ఓపెన్గా చెప్తున్నాడు నేను మొత్తం ఎప్పటికప్పుడు పల్లా శ్రీనివాసరావు డీటెయిల్గా చెప్తున్నా ఈయన గంజా ఎట్లా చేస్తున్నాడు ఎంపీ ఇసుక మాఫియా ఎట్లా చేస్తున్నాడు ఎలా డబ్బులు తీసుకొని మనం రేషన్ మాఫియా దగ్గర డబ్బులు తీసుకొని వైసీపీ కౌన్సిల్ కొన్నామని ఎమ్మెల్యే చెప్తున్నాడు ఓపెన్ గా కొన్నామని మళ్ళీ మళ్ళీ చూడండి ఏబిఎన్ లో వచ్చిన ఇంటర్వ్యూ వెంకటకృష్ణతో ఇచ్చిన వన్ టు వన్ ఇంటర్వ్యూ మీరు యూట్యూబ్ లో ఉంటే చూడండి మీరు విచిత్రం ఏంటంటే పవన్ కళ్యాణ్ ఏమో కాకినాడ పోయి సీజ్ ద షిప్ అంటాడు దాంట్లో పేర్ని రేషన్ మాఫియా దాంపూర్ జనసేన రేషన్ మాఫియా అంటాడు ఆ రేషన్ మాఫియా ఇచ్చిన డబ్బులతోనే మేము వైసీపీ ఎమ్మెల్యే కౌన్సిల్ని కొన్నామని టీడీపీ ఎమ్మెల్యే చెప్తాడు ఆ రేషన్ మాఫియాలో ఆరోపణకు గురైన పేరినాడితో టీడీపీ ఎమ్మెల్యే సంబంధాలు టీడీపీ ఎంపీ చెప్తాడు అసలు తెలుగుదేశంలో ఏం జరుగుతోంది ఇప్పుడు అభిమానులు ఆలోచించాలి ఎందుకయ్యా షర్ట్లు దింపుకుంటారు రాజకీయాల్లో అందరూ ఒకే తాను ముక్కలోని ఇంతకన్నా ఇంకేం కావాలి అంటే ఐదు కోట్ల రూపాయలు అడిగారు అని చెప్పి కొలికపూడి శ్రీనివాస్ ఆరోపణలు చేస్తూ కొన్ని అంటే దానికి సంబంధించిన ప్రూఫ్స్ కూడా పెట్టారు సార్ సోషల్ మీడియాలో పోస్ట్ కూడా చేశారు దాని మీద కేసినేని చిన్ని మాట్లాడారు సార్ ఒకసారి చిన్ని బయటపడి దేవదే దగ్గర మధ్యాహ్నం పేరు నాని దగ్గర సాయంత్రం కేసినేని నాని దగ్గర రాత్రికి స్వామిదాసాకా ఉండే క్యారెక్టర్ కాదు నేను నిఖాస్ అయిన తెలుగుదేశం నాయకుని అయిన తెలుగుదేశం కార్యకర్త గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవ మా యువనేత నారా లోకేష్ గారిని పవన్ కళ్యాణ్ గారిని విమర్శించిన నాయకులకి అంతు చూస్తాం ఎందుకంటే నేను కాంప్రమేజ్ అయ్యే నాయకుడి కాదు నేను విజయవాడ ఉత్సవం చేశాను అంటే నేను ఎంత భారీ నష్టంతో విజయవాడ ఉత్సవం చేశానో మీ అందరికీ తెలుసు నా జేబులో డబ్బులు పోతాయి దానికే ఉంటాను కానీ నేను నాలుగు సంవత్సరాల నుంచి తిరుమూరులో సేవా కార్యక్రమాలు చేసుకుంటా నేను ఎన్నో కోట్లు ఖర్చు పెట్టుకునే వ్యక్తిని నేను ఆఫ్టర్ ఆల్ ఒక ఐదు లక్షలు పది లక్షలకి ఎవరో ఆరోపణలు చేస్తే ఇవాళ నేను నేను చెప్తున్నాను ఎవరో ఆరోపణలు చేస్తే ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు పార్టీ నాయకత్వం దృష్టికి వెళ్ళింది పార్టీ నాయకత్వం చూసుకోను అంతేకాకుండా ఒకటే నేను ఏదో చంద్రబాబు నాయుడు విమర్శించను ఏ రోజు బంధువులు మార్చ పన్నెండు నెలలు దేవుడుగా ఉన్నవాడు దయ్యం అయ్యాడు అంటే దానికి సమాధానం ఆయనే చెప్పాలని కోరుకుంటున్నా ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యే గారు పార్లమెంటు సభ్యులు లేకపోతే నేను దేవుడు నాతో అని చెప్పుకున్న వాడు దయ్యం ఎందుకు అవుతున్నారో వాడే డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తినే గాని డబ్బులు ఖర్చు పెట్టే వ్యక్తినే గాని డబ్బులు తీసుకునేవాడిని కాదు కొలుగుపూడి శ్రీనివాస్ వైసీపీ కోవర్ కోవట్టు అని చెప్పి చిన్ని అంటూ ఉన్నారు కదా సార్ గతంలో మనం చూసాం కదా సార్ కేసులేని నాని వర్సెస్ బుద్ధ వెంకన్న అప్పట్లో పెద్ద ఎపిసోడ్ నడిచింది ఇప్పుడేమో కేసులేని చిన్ని వర్సెస్ టీడీపీ ఎమ్మెల్యే సో ఏంటి సార్ ఎందుకు అంటే ఇప్పుడు దుబాయ్ పర్యటనలో ఉన్నాను వచ్చిన తర్వాత నేను మాట్లాడతాను ఒక్కొక్కటి సంగతి తేలుస్తాను క్రమశిక్షణ రాహిత్యాన్ని సహించను అని చెప్పి పల్లా శ్రీనివాస్ తో మాట్లాడినట్టుగా వార్తలు వస్తూ ఉన్నాయి సార్ అసలు తెలుగుదేశం పార్టీలో ఏం జరుగుతోంది అండ్ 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 ఎందుకు నాయకుల్ని కంట్రోల్ చేయలేకపోతూ ఉన్నారు చంద్రబాబు నాయుడు ఈ రోజు ఇద్దరు నేతల్ని పిలిచి మాట్లాడతాను అని పల్లా శ్రీనివాస్ చెప్తే అవసరం లేదు నేను దుబాయ్ నుంచి వచ్చ నేనే చూసుకుంటాను అని అన్నట్లుగా కూడా వార్తలు వచ్చాయి సో అందువల్ల దిస్ ఈజ్ అన్ ఇష్యూ ఇప్పుడు నేను చూస్తాను చూస్తాను అని అడనంగా చూడాలి కదా అతను నాకు లాజిక్ అర్థంగా ఉంది ఏంటంటే తెలుగుదేశం పైన చంద్రబాబు నాయుడికే కంట్రోల్ దక్కుతుందా ఎమ్మెల్యేలను కంట్రోల్ చేయండి మంత్రులకు చెప్పడం ఏంటి మంత్రులపైన ఆరోపణలు ఆంధ్రజ్యోతిలో పతాశీర్షికలు రావడం ఏంటి ఇలా ఇప్పుడు ఎమ్మెల్యేలు ఎంపీలు మంత్రులు అడ్డగోలుగా వసూలు చేసుకుంటున్నారని కూటమి నేతలు ఓపెన్ గా టీవీ ఛానల్లో వచ్చి మాట్లాడుంది ఇవన్నీ జరుగుతున్నాయి ఇంకా ఎప్పుడు చర్య తీసుకుంటాం తీసుకుంటాం తీసుకుంటామంటే ఇవన్నీ చూసిన తర్వాత వైసీపీ పైన టీడీపీ చేసేటువంటి ఆరోపణల విశ్వసనీయత ప్రశ్నార్థకమైతుంది కదా ఇప్పుడు వైసీపీ కన్నా మేము డిఫరెంట్ జగన్ రాష్ట్రాన్ని నాశనం చేశాడు అని కదా కూటమి అధికారంలోకి వచ్చింది మరి జగన్ కాలంలో జరిగినదే అన్ని జరుగుతాయి మళ్ళీ వాళ్ళే కొత్త కూడా కాదు ఇప్పుడు నారాయణ అక్రమార్కులకు అండ ఎవరికి అక్రమార్కుల వాళ్ళు వైసీపీ టైంలో ఉన్న అక్రమార్కులు ఇప్పుడు టీడీపీ ఎమ్మెల్యే చెప్పేది ఎవరు వైసీపీ టైంలో ఉన్న రేషన్ మాఫియా దానంపూడి చంద్రశేఖర్ రెడ్డి వైసీపీ నాయకుడు రేషన్ మాఫియా వాళ్ళు ఇచ్చిన డబ్బులతోనే మేము వైసీపీ కౌన్సిలర్లను కొన్నామంటున్నాడు గంజాయి వైసీపీ నేత గంజాయి బ్యాచ్ తీసుకొచ్చి పెట్టాలంటున్నాడు మీకు కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మా కల్తీ మద్యం కేసులో ముందా ముద్దాయితో టీడీపీ ఎంపీ సంబంధాలు ఉన్నాయని చెప్తున్నాడు టీడీపీ ఎంపీ వైసీపీ నాయకులు బహిరంగంగా కలిసి హైదరాబాద్ వ్యాపారాలు చేస్తారు కలిసి ఉంటారని చెప్తున్నాడు ఇమే టీడీపీ ఏంది వైసీపీ ఏంది ఈ గోలు రోజు పొద్దున్న లేస్తే ఆంధ్రప్రదేశ్ లో పెద్ద యుద్ధం జరుగుతుంటుంది ఒకరు చాలా దుమారు కూడా సుధపూస అన్నట్లు అసలు దీని ఇద్దరు సమాజాన్ని మొత్తం నిట్ట చీల్ చేశారు రెండు కులాలుగా ఇద్దరు నాయకులుగా రెండు పార్టీలుగా మనకు జరుగుతున్న వ్యవహారం అంతా కలిసే జరుగుతుంది అంత కోరు సహకరించుకుంటున్నారు బ్రహ్మాండంగా ఒకే సంస్కృతి ఒకే వ్యక్తులు వ్యవహారం అంతా ఓపెన్గా నడుస్తుంది కదా